పైసలు
అలాగ పెళ్లి కానీ పిల్లలు పుట్టాలి.
పైసలు
అలాగ పెళ్లి కానీ పిల్లలు పుట్టాలి.
ముందరనే ఎక్కుతారా? సరిపోతారులే సరిపోతారులే కానీ మీరు కూర్చుంటారా ఇంకా ముందరనే ఉంటారు? మెల్లగా వెనకాల కూర్చుంటారా? ఎక్కడి వరకు వెళ్తారా?
హిమాయత్ నగర్ చౌరస్తా.
ఆహా చక్కగా పోతారు, ఆహా చక్కగా పోతారు కదా. సీట్ బెల్ట్ పెట్టుకోరా ముందల చేయాలి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఆ కార్నర్ది తీసి గుంజి పెట్టుకోండి.
ఏదో తేడాగా ఉందేంటి?
పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకోండి.
గోల్డ్ మెడలేస్తారనుకున్నావా? అదేం జరగదే.
ఆ కార్నర్ది రమేష్ ఇది పెట్టు.
లేదబ్బా.
సరే ఉండాలి, చూడాలి కిందది. ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
మేమా కొబ్బరికాయలు అమ్ముతాం మేడం.
ఆడ హిమాయత్ సాగర్లోనా?
ఇక్కడ టెంపుల్ కాడ ఊరికి వెళ్తున్నాను అమ్మ వాళ్ళ దగ్గరికి.
మీ కూతురు వెనకాల. ఏ ఊరుకు ఏ ఊరు మీది?
అత్తగారేమో బాలాజీ టెంపుల్, అమ్మోళ్ళేమో మక్తగూడ, ఇక్కడ రేగడి దోశ.
ఇక్కడ నాకు చిన్న దోషం ఉంది, మేము మా దానిలో చూపించారు. అయితే పెళ్ళి చేసుకుంటే అంటే పెళ్ళి వరకు వచ్చింది, పెళ్ళి ఆగిపోతుంది రెండు సార్లు.
అమ్మాయి తలరాత.
అయితే ఆడలు లేడీస్ ఉంటారు కదా, లేడీస్ తోటి తాళి కట్టించుకుంటే దోషం పోతుంది అని చెప్పి
నీ బొందరా, నీ బొంద.
ఉంటాయి. అలాంటివి నిజంగా నమ్మొచ్చా?
ఉంటాయి కానీ మా పూజలు చేపిస్తారు కదమ్మా దోషం పోవడానికి.
పూజలా అంటే తాళి కట్టిస్తే అయిపోతుంది, తాళి కడితే అయిపోతుంది లేడీస్ ఎవరైనా అనేసి అన్నారు.
పంతులు కాడ
పంతులే చెప్పిండు.
చూస్తున్నాం అది ఎవరు కడతాం, మేము ఇక్కడ కాదు, మేము మా లోకల్ వేరే సైడ్ ఉంటాం. ఇంకా టెంపుల్ ఉంటుంది అంట కదా లోకల్,
అవును, ఇక్కడ.
చిలుకూరు టెంపుల్ ఎక్కడ బ్యాక్ సైడ్ కదా.
ఇంకా
ఆడ కూడా అడిగితే చూపిస్తే పేపర్లు నిజమే అన్నారు. ఇప్పుడు ఆడవాళ్ళతో కట్టించుకుంటే దోషం పోయి పెళ్ళి అవుతుంది అని చెప్పారు.
సూటిగా చెప్పు, ఎందుకొచ్చావు?
మీరేమన్నా కడతారా?
అంటే అది
నేను ఏం కట్టాను మేడం,
ఆడోళ్ళకే కదా కట్టేది.
కట్టాను.
మీ పాపతో కట్టిపోయండి.
దున్నపోతులా పెరిగావు, అడ్డగాడిదలా బలిసావు. ఇంత వయసొచ్చినా బుద్ధి జ్ఞానం రాలేదు.
పెళ్ళైన వాళ్ళు కట్టాలి, పాప కట్టాలి. ఇక్కడ ఇక్కడ
కడతారా? ముందర ఆపుతాను
ఇక్కడ దిగుతామని.
ముందలే కదా మీరు చెప్పింది,
ఇక్కడనే హిమాయత్నగర్ చౌరస్తా అంటే ఇదే.
ముందర ఉంటుంది కదా,
కాదు కాదు, ఇక్కడే
అరే రే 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 పెద్ద సమస్య వచ్చి పడిందే.
ముందర ఆపుతా.
ఇక్కడే అమ్మా.
ఈడ ముందర ఆపుతలేండి.
అరే
తాళి కట్టండి, ఏం కాదు మీకు తాళి కట్టేసి వెళ్ళిపోయింది, పైసలు ఇస్తలేండి.
ఏమవుతా,
సీరియస్గా చెప్తుంటే నవ్వుతున్నారు ఏంది?
ఇక్కడే ఆపు మరి.
కొంచెం ముందర ఆపుతలేనండి.
ఇంకెక్కడ ముందర
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
మీకు మీ కూతురు అన్నా కట్టండి, మీరన్నా కట్టండి.
ఇంకా ముందర అంటే నాకు తెలియదు ఇక తవ్వ.
నేనున్నా కదా, నేనున్నా కదా, తాళి అన్నీ ఉన్నాయి నాతోని, తాళి కట్టేసాను.
ఏం అట్లా కట్టాలో వద్దు.
కట్టొచ్చు, ఏం కాదు, నాకు దోషం పోతుంది. మీరు కట్ మీ కూతురుతో కట్టిపోయాను, లేకపోతే
ఆమె ఆమె కట్టద్దు, ఆమె పెళ్ళి కాలేదు కదా.
ఏం కాదు కట్టిపోయింది, నాకు కూడా కాలేదు కదా. ఏం కాదు కట్టిపోయింది, నాకు కూడా కాలేదు కదా.
పెళ్ళి అయిన వాళ్ళే కట్టాలి, పెళ్ళి అయ్యి పిల్లలైన వాళ్ళే కట్టాలి.
దోషం పోతుంది ఇది కడితే నాకు ఇప్పుడు. ఎన్ని ముళ్ళు వేస్తారు?
మూడు మూడు మూడు. అవునమ్మా,
పంతులు గారు,
అమ్మా
మొక్కండి మంచిగా, నాకు పెళ్ళి కావాలని మొక్కండి
మంచిగా మొక్కిన పెళ్ళి కావాలనే మొక్కుతున్నాను.
మంచి. ఆగండి కొంచెం, ఆగండి కొంచెం మొక్కి కట్టండి. నాకు నాకు మీ కూతురులాగా ఆశీర్వదించండి. పైకనండి, నాకు కూడా అర్థమవుతుంది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
నాకు కూడా పెళ్ళి కావాలి, పిల్లలు పుట్టాలి. ఆగండి అనండి మంచిగా. పైసలు
నాలాక పెళ్ళి కానీ పిల్లలు పుట్టని, నాలాక పెళ్ళి కానీ పిల్లలు పుట్టని, చల్లగా బతకని.
పైసలు
నాలాక ఒక కొడుకు ఒక బిడ్డ.
ఆగండి, ఇంకా కొంచెం చెప్పండి.
ఇంకంతే, ఇంకా నాకేం
ఇంకేమైనా ఆశీర్వదిస్తారు కదా,
నిజమేనయ్యా పుల్లారావు.
ఇంకేం ఆశ్రమం రాదు ఇక నాకు, అంతే.
మంచిగా ఆశీర్వదించండి. మొక్కండి మళ్ళీ ఒక మూడు సార్లు మొక్కండి. చెప్పింది నాకు మూడు సార్లు మొక్కింది ఇట్లా. ఇంకొకసారి.
చూడు మరి
కెమెరా పెట్టినా
నువ్వు కూడా
నిజమే అనుకున్నారా?
పట్టేస్తారు కొంతమంది.
నిజం అనుకున్నారా ఇప్పుడు మీరు?
నిజమే అనుకున్నా నేను.
నువ్వు
టెన్షన్ అవుతుంది నాకు, టెన్షన్ అవుతుంది.
నిజమేమన్నా చేస్తామనియా?
ఆపేగా దిగేస్తా.
తెలియని వాళ్ళ కార్లు ఎక్కితే ఇలాంటి ప్రాబ్లమ్స్ అవుతాయి. ఇప్పుడైతే ఇదేదో ఇది అయ్యింది. నిజంగా ఏదైనా జరిగితే మీరు ఆలోచించారు అప్పుడే కారు ఎక్కని ఇంకా చూసినా నేను.
మరి
మీ కూతురు వద్దంటుంది. ఒకసారి మా ఛానల్కి హాయ్ చెప్పండి. ఇక్కడ హాయ్ కెమెరా ఉంది ఈడ.
ఇక్కడ
మీరు కూడా భయపడ్డాను చెప్పండి. ఇంకా ఆమె టెన్షనే పడుతుంది.
అవును,
ఎక్కడ ఇక్కడి నుంచి ఉంటాయి వస్తే వెనక్కి వెనక్కి వెళ్ళాలా,
ఇక్కడనేనా వెనకిలేనా వెళ్తారా ఈ నుంచి? దించాలా?
వెనక్కి దించాలా?
ఈ దగ్గరనేనా దూరం అవుతుందా?
ఇక్కడనే చౌరస్తా వెనకలకి.
ముందలైతే ముందలు దింపుతా, వెనకాలైతే.